హలో ఫ్రెండ్స్, పల్లెటూరులో వీటిని ముంజికాయలు అంటారండి. చాలా బాగుంటాయి, వేడిని తగ్గిస్తాయండి. ఇవి తాటి చెట్లకి ఉంటాయి. వాటిని గెల కోసుకొని ఒక కాయ విడిగా తీసుకొని వాటికి ఉన్న ముంజికాయలు ఇలా తీసేసుకోవాలి. చక్కగా వాటి లేయర్ అంతా తీసేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. చూసారు కదండి, చాలా నీట్గా కట్ అయిపోయింది. దాన్ని ఇప్పుడు తినడమే. ఇలా కత్తితో అయినా తీసుకోవచ్చు, వేలితో అయినా తీసుకుని తినచ్చు. ఈ ముంజికాయలు ఇష్టపడిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరికి తెలియనటువంటి తెలియని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.